మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఈ ఉదయము శుభములు తెలియచేయుచున్నాను. లెంట్లోని 7వ రోజు మనమందరం మరొక పర్యాయము ఈ విధంగా కలుసుకోవడానికి దేవుడు చక్కటి సమయాన్ని మనకిచ్చారు. అందుని బట్టి దేవునికి నేను స్తుతులు చెల్లించు ఉన్నాను. ఈ దినం కొరకు ఏర్పాటు చేయబడిన 3 పాఠ్య భాగాలు మనం గమనిస్తే యెషయా గ్రంథం 2వ అధ్యాయం 12 నుండి 16 వరకు, యోహాను సువార్త 12వ అధ్యాయం 44 నుండి 50 వరకు, ఉత్తర ప్రత్యుత్తరము కీర్తన 1వ సంకీర్తన. ఈ 3 పాఠ్య భాగాలను ఆధారంగా చేసుకుని ఈరోజు మనకు ఏర్పాటు చేయబడిన అంశము జడ్జిమెంట్, తీర్పు. ప్రియమైన విశ్వాసులారా, ప్రస్తుత ప్రపంచంలో, పోటీ ప్రపంచంలో మానవుడు చాలా ఉత్సాహంగాను చాలా తీరిక లేకుండా పరిగెడుతూ ఉన్నాడు. ప్రస్తుత క్రైస్తవ ప్రపంచం విశేషంగా ఎంతసేపు జరిగిపోయిన సంగతులను గురించి ఆలోచన చేసి సంబరాలు చేసుకోవడమే కానీ జరగబోయే దానిని ఆలోచనలో తెచ్చుకున్న వారు చాలా కొద్ది మంది కనబడుతూ ఉన్నారు. ఒకటి మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలుగుతూ ఉన్నాను ప్రియ విశ్వాసి, క్రిస్మస్ జరిగిపోయినటువంటి సంగతి, దానిని ఎక్కువగా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. ఈస్టర్ జరిగిపోయినటువంటి ఒక చరిత్ర, దానిని కూడా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. జరిగిపోయిన విషయాలను మనము ఎక్కువగా దృష్టి పెడుతూ ఉన్నాం. చాలా మంచిది, చేయాలి కూడా. అయితే ఆ జరిగిపోయిన సంఘటనలను నువ్వు గుర్తు చేసుకుంటూ జరగవలసింది జరగబోయే దానిని మర్చిపోవడం అనేది చాలా విచారకరం. ఇప్పుడు క్రైస్తవ ప్రపంచానికే కాదు, సర్వ మానవాళికి ఉన్న ఏకైక సంఘటన ఏదైనా ఉంది అని అంటే అది తీర్పు ఒక్కటే. ప్రభు చెప్పాడు, ఇదిగో ప్రవక్తల ద్వారా మాట్లాడాడు, కన్యక గర్భవతి అయి కుమారుని కనును. ఆ మాటని నీవు నేను మనమందరం నమ్ముతున్నాం. నమ్మాము కనుకనే క్రిస్మస్ అనే పండుగను చాలా అట్టహాసంగా ఒకరి మీద ఒకరు పోటీతత్వంతో దాన్ని జరిగిస్తూ ఉన్నారు. అదేవిధంగా యేసు అదే రీతిలో ఆ వాగ్దానాలు, ప్రవక్తల ప్రవచనాల ప్రకారంగానే ఆయన పుట్టాడు. ఆయన మాటను నెరవేర్చుకున్నాడు. ఆ తర్వాత యేసు ప్రభు పరిచర్య చేస్తూ ఆయన చెప్పిన మాట, ఇదిగో మనుష్య కుమారుడు మనుషుల చేతికి అప్పగించబడి ఆయన శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి మూడో దినమున లేచును అనే మాటను శిష్యులకు జనసమూహానికి అనేక పర్యాయములైన బోధించాడు. అదే రీతిగా ఆయన శ్రమపడ్డాడు, అవమానం చేయబడ్డాడు, నిందించబడ్డాడు, సిలువ వేయబడ్డాడు, మూడో దినాన తిరిగి లేచాడు. దానిని నువ్వు నమ్ముతున్నావు. అందుకే ఈ లెంటు, గుడ్ ఫ్రైడే, ఈస్టర్ నువ్వు జరిగిస్తూ ఉన్నావు.
ప్రియులారా, అదే యేసయ్య ఇంకొకటి కూడా చెప్పాడు, దాన్ని మర్చిపోతూ ఉన్నారు చాలామంది. ఆయన అన్నారు, ఇదిగో నేను వెళ్ళి మరలా వస్తాను, సర్వలోకానికి వాని వాని క్రియల చొప్పున తీర్పు తీరుస్తాను. అదే మాట ఈ మాటలు చెప్పిన వాక్యమే చెప్పింది కదా. ఈ రెండింటినీ చేసే నీవు తీర్పును ఎందుకు జ్ఞాపకంలో ఉంచుకోవు? ఈ ఉదయం మనమందరము జ్ఞాపకంలో ఉంచుకోవలసిన అతి అతి ప్రాముఖ్యమైనటువంటి అంశం ఏదైనా ఉంది అంటే అది తీర్పు. తీర్పు ఉన్నది అనే విషయాన్ని నీ హృదయంలో ముద్రించుకో. తీర్పు అనగా జడ్జిమెంట్ అనే దాని గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు క్యారెక్టరైజ్డ్ బై ఏ టెండెన్సీ అనేటువంటి ఆలోచన మన జీవితంలో కలిగి ముందుకు వెళ్ళాలి. మన క్యారెక్టర్ని ఎలా అవి అనలైజ్ చేయగలుగుతూ ఉన్నాం. మన క్యారెక్టర్ చాలా ప్రాముఖ్యమైనది ప్రియులారా. దాని గురించి ఆలోచన చేస్తున్నప్పుడు ఏ విధమైనటువంటి మనసు మనం కలుగుతూ ముందుకు వెళుతూ ఉన్నాము, ఇది చాలా విశేషమైనటువంటి క్రియగా మనము జ్ఞాపకం చేసుకోవాలి. Krisis అనే feminine gender Greek word krisis, krino నుండి అది వచ్చింది. to separate, judge అనే మాటలు అనే అర్థము కలిగి ఉంది. ఈ సెపరేషన్ లేకపోతే జడ్జ్ చేయబడేటువంటి ఈ Krisis, Krino అనేటువంటి పదము మన జీవితాలలో ఎంతో ప్రభావితం చేయాల్సిన అవసరం ఉంది. తీర్పు ఎవరికి కలుగుతుంది అని మనం ఆలోచన చేస్తున్నప్పుడు పరిశుద్ధ గ్రంథములో చాలా మందిని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ తీర్పు అనేది ఎవరికి కలుగుతుందంటే అహంకారులకు కలుగుతుంది. అంటే ఆ దేవుడు రాకడా వచ్చినప్పుడు చూసుకుందాంలే, అహంకారంగా ఉండేటువంటి వారు, అంటే లెక్కలేనితనంగా ఉండేటువంటి వారు. ఆ విషయాలను పాత నిబంధన పాఠ్యభాగం యెషయా గ్రంథం 2వ అధ్యాయంలో మనం చూస్తే 12వ వచనంలో అంటున్నాడు. ఇక్కడ చాలా స్పష్టమైనటువంటిది, నరుల అహంకార దృష్టి తగ్గింపబడును అని చెప్పుకుంటూ ఆ దినమున అంటే తీర్పు దినమున యెహోవా మాత్రమే ఘనత వహించును, అహంకారాతిశయము గల ప్రతిదానికిని ఔన్నత్యము గల ప్రతిదానికిని విమర్శించు దినం ఒకటి సైన్యములకు అధిపతి యగు యెహోవా నియమించి ఉన్నాడు. విమర్శ దినం ఎవరికంటే అహంకారము కలిగినటువంటి వారు. ఎవరైతే అహంకారము కలిగి ముందుకు వెళ్తారో అలాంటి వారికి దేవుడు ఒక దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆ దినమున తీర్పు ఉంటుంది, తీర్పు ఉంటుంది. ప్రియులరా, చాలా స్పష్టమైనటువంటి మాట అహంకార అతిశయము. అహంకారాన్ని బట్టి అతిశయించేవారు.
గర్వాన్ని బట్టి కూడా అతిశయిస్తారు కొంతమంది, అలాంటి వారికి తీర్పు. రెండో విషయము, ఔన్నత్యమును బట్టి అతిశయించేవారు. అంటే వారికి ఉన్నటువంటి పలుకుబడినో, తలాంతున్నో, వారికి ఉన్న ఉన్నత స్థాయిని బట్టో. అందుకే అక్కడ క్రింద ఉదహరిస్తూ వస్తున్నాడు. లెబనాను దేవదారు వృక్షముల గురించి, బాషాను సింధు వృక్షము, ఉన్నత పర్వతములు, ఎత్తైన మెట్లు, ఉన్నతమైన ప్రతి గోపురము, బురుజుగల ప్రతి కోట, తర్షీషు ఓడలు, రమ్యమైన విచిత్ర వస్తువులు, ఇవన్నీ గొప్ప గొప్పవి అన్నమాట, చాలా పేరున్నవి. ఆ ఉదహరిస్తా ఉన్నాడు అక్కడ, అలంకారప్రాయంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నీకున్న తలాంతుని బట్టో, ధనాన్ని బట్టో, పదవిని బట్టో, ఆధిక్యతను బట్టో, లేకపోతే నీకున్న ఫాలోయింగ్ని బట్టో, నువ్వు చాలా గొప్పవాడు అని ప్రజలు అంటున్నారనో, లేకపోతే నీకున్న స్టేటస్ని బట్టో నువ్వు అతిశయపడితే తీర్పు ఉంటుంది. జాగ్రత్త. మనం ఎంత ఎదిగినా ఒదిగి ఉండమని ప్రభు వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అలాంటి అతిశయము, జీవపు డంబము, అది మనల్ని తీర్పులోనికి తీసుకుని వెళుతుంది. మూడవది, మనకి తీర్పు ఎప్పుడు కలుగుతుంది అని అంటే అపహాస్యము చేసేటువంటి వారు, అలాంటి లక్షణం కలిగిన వారికి తీర్పు కలుగుతుంది. సామెతలు 19:29ని మనం చదువుతున్నప్పుడు ఎవరైతే అపహాస్యం చేస్తారో, చాలామంది అపహాస్యం చేయడం అనేది ఒక ట్రెండ్ అయిపోయింది ఇప్పుడు. అపహాస్యం, ఎదుటివాడిని అపహాస్యం చేయడం, ఇది ఇప్పుడు నుండే కాదు, ఎప్పటి నుండో. ఒక సేవకుడు వెళ్తా ఉంటే ఆయన ఆకారాన్ని బట్టి, అతనుకున్న బోడితనాన్ని బట్టి చిన్నపిల్లలు అన్నారు బోడివాడ బోడివాడ అని. అంటే మనిషిని బట్టి, మనిషి ప్రవర్తన బట్టి ఆ టీస్ చేయడం, ర్యాగింగ్ చేయడం మనిషికి అది చాలా భయానకమైనటువంటి లక్షణంగా ఉంటుంది. సామెతలు 19:29ని గనక మనము చదువుతూ ఉన్నప్పుడు అంటున్నాడు, అపహాసకులకును తీర్పులను, బుద్ధిహీనుల వీపునకు దెబ్బలను నియమింపబడి ఉన్నవి. అపహాసకులకు తీర్పు ఉంటుంది అనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. నాలుగవది, దుర్మార్గులకు అంటే దుష్టులకు. ప్రసంగి గ్రంథము 3:17 మనం చదువుతున్నప్పుడు అక్కడ రాయబడుతున్నటువంటి మాట, ప్రసంగి 3:17 చాలా స్పష్టమైనటువంటిది. ప్రతి ప్రయత్నమునకును ప్రతి క్రియకును తగిన సమయమున్నదని, నీతిమంతులకును దుర్మార్గులకును దేవుడే తీర్పు తీర్చుననియు నా హృదయంలో నేను అనుకుంటుని. ప్రసంగి అంటున్నాడు సొలొమోను, నీతిమంతులకు తీర్పు ఉంటుంది, దుష్టులకు కూడా తీర్పు ఉంటుంది, దుర్మార్గులకు తీర్పు ఉంటుంది. ఇప్పుడు మనం ఉత్తర ప్రత్యుత్తరము కీర్తన 1లో అంటాడు, అక్కడ ప్రభు చెప్తున్నటువంటిది దుష్టులు మార్గము నాశనానికి నడుపుతుంది. చాలా స్పష్టమైనట్టు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను, దుష్టుల మార్గం నాశనమునకు నడుపును. న్యాయ విమర్శలు ఎవరు నిలుస్తున్నారు? దుష్టులు నిలుస్తున్నారు. అంటే దుష్టత్వము, దుర్మార్గంగా జీవించేవారు, దుర్మార్గులు, దుష్టులు అనబడినటువంటి వారికి దేవుడు ఇచ్చేటువంటిది ఏంటంటే న్యాయ విమర్శ, తీర్పు. నువ్వు ఎప్పుడైతే దుర్మార్గంగా జీవిస్తావో, ఎదుటివారిని ఎడల కనికరం లేకుండా బహుభయంకరమైనటువంటి పరిస్థితిని నువ్వు కలిగి ఉంటావో, అలాంటి వారికి తీర్పు ఉంటుంది. అది ఎక్కడ రాయబడ్డది పరిశుద్ధ గ్రంథంలో అంటే, క్లుప్తంగా ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ప్రకటన గ్రంథంలో మనం చూస్తే 6వ అధ్యాయము 9-10 వచనాలు మీరు చదివినప్పుడు, 5వ ముద్ర విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తము తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తము వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠం కింద చూచితిని. వారు నాథా, సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూ నివాసులకు ప్రతిదండ చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేశారు. చూసారా, వీరు భూలోకంలో ఉన్నప్పుడు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు, క్రైస్తవులకు ఉన్నప్పుడు వారిని హింసించి, వారి శిరచ్ఛేదనం చేసి, వారి భయంకరమైన దుర్మార్గంగా వారి ఎడల క్రూరత్వాన్ని కనబరిచి మరణం పొందినటువంటి వారు దేవునికి ప్రార్థన చేస్తున్నారు. ఎప్పుడు ఇది తీర్పు దినంలో ఆ ముద్రలు విప్పబడినప్పుడు జరుగుతున్నటువంటి సంఘటన. ప్రియ విశ్వాసి, ఒక్క విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. నీవు ఇలాంటి భయానకమైనటువంటి పరిస్థితులు ఆ గుంపులో ఉంటే తీర్పులోకి వెళతావు, జాగ్రత్త. ఐదవది, మన క్రియలను బట్టి మనం తీర్పులోకి వెళతాం. ప్రసంగి 11వ అధ్యాయం 9వ వచనంలో అంటున్నాడు, యవనుడా, నీ యవనమందు సంతోషపడుము, నీ యవన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకము ఉంచుకొనుము. చూసారా, ఏవైనా చేసేస్తున్నాను, నా ఇష్టం, ఎలాగైనా ఉండొచ్చులే అనుకుంటున్నావేమో, వీటన్నిటిని బట్టి దేవుడు తీర్పులోకి తీసుకొస్తాడు, జాగ్రత్త. అదేవిధంగా 12:4లో కూడా చెప్తా ఉన్నాడు. 12:14లో చాలా స్పష్టంగా, గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయునప్పుడు ఆయన ప్రతి క్రియను, అది మంచిదే గాని చెడ్డదే కానీ, తీర్పులోనికి తెచ్చును. ప్రతిదీ తీర్పులోకి వస్తుంది. దేవుడు చెప్తున్నటువంటి మాటలను మనం మనస్కరిద్దాం ప్రియులారా. యేసుప్రభు బర్త్డేని నమ్మే నువ్వు, యేసుప్రభు మరణ పునరుద్ధానాలను నమ్మే నువ్వు, వాటిని చేస్తున్న నీవు తీర్పు కూడా ఉందని నమ్మాలి, విశ్వసించాలి. దాన్ని బట్టి ప్రభు తీర్పు తీస్తాడు. చూడండి, దానియేలు గ్రంథం 7:3లో దేవుడు చెప్తున్నాడు, అప్పుడు 4 మిక్కిలి గొప్ప జంతువులు మహాసముద్రంలో నుండి పైకెక్కాయి. ఆ జంతువులు ఒక దానికొకటి భిన్నములై ఉండెను అని జంతువులను పోలిన వాటిని గురించి జ్ఞాపకం చేస్తూ ఇక్కడ దానియేలు గ్రంథంలో తీర్పు ఎలా ఉంటుంది, వారు ఎలా బయటకు వస్తాయి, ఆ 10 కొమ్ములు కలిగినటువంటిది ఆ చిన్న కొమ్ము ఎలా ఉజృంభిస్తుంది, ఆ చివరికి దానికి దేవుడు ఎలాంటి తీర్పునిస్తాడు అనే దాని గురించి మనము దానియేలు గ్రంథం 9వ అధ్యాయంలో మీరు చాలా స్పష్టంగా 27వ వచనంలో, అతడు ఒక వారము వరకు అనేకుల నిబంధనను స్థిరపరచును, అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును. హేయమైనది నిలిచి వరకు నాశనము చేయువాడు వచ్చును. నాశనము చేయువారికి రావాలని నిర్ణయించిన నాశనము ముగించు వరకు ఇలాగ జరుగును. నాశనాన్ని ముగిస్తాడు. తీర్పు అనేది దేవుడు చేస్తున్నాడు. ఆ తీర్పులో మనమందరము కూడా దేవుని సన్నిధిలో ఉండాలి. కనుక మనం ఎలాగునా మన క్రియలున్నాయి, మనం చేసే క్రియలను బట్టి దేవుడు తీర్పు మనకిస్తాడు. యెహెజ్కేలు గ్రంథం 7 అధ్యాయంలో అంటున్నాడు 3వ వచనంలో, నా కోపము నీ మీద తెప్పించు, నీ ప్రవర్తనను బట్టి నీకు తీర్పు తీర్చి నీవు చేసిన సమస్త హేయ కృత్యముల ఫలము నీ మీదకి రప్పించుతును. చూసారా, 8వ వచనంలో కూడా అదే మాట మాట్లాడతాడు. ఇక కొంతసేపటికి నేను నా క్రోధమును నీ మీద కుమ్మరింతును, నీ మీద నా కోపమును నెరవేర్చుచు నీ ప్రవర్తనను బట్టి నీకు తీర్పు తీర్చి నీ సమస్త హేయ కృత్యముల ఫలము నీ మీదకి రప్పించదు. నీ ప్రవర్తనను బట్టి నీకు తీర్పు ఉంటుంది. దీంట్లో భయపడవలసిన పనేం లేదు. మన ప్రవర్తన సరి చేసుకుంటే మనం ఆ తీర్పు నుండి తప్పించబడతాం. తీర్పు ఎవరికయ్యా అంటే క్రియలను సరిగా లేని వారికి. ఆరవది, ఆయన మాటను అంగీకరింపని వారికి తీర్పు. సువార్త పాఠ్యభాగం మనం చూస్తాము. యోహాను సువార్త 12వ అధ్యాయము 48వ వచనం, నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని వానికి తీర్పు తీర్చేవాడు ఒకడు కలడు. చూసారా, ఆయనను నిరాకరించి ఆయన మాటలను ఎవరైతే అంగీకరిస్తారో, అంగీకరించకుండా ఉంటారో అలాంటి వారికి దేవుడు తీర్పు తీరుస్తాడు. క్రీస్తును అంగీకరించకపోతే వారు క్రైస్తవులు ఎలా అవుతారు? మరి దేవుడిని అంగీకరించాలి కదా. ఆయన అంగీకరించిన వారే క్రైస్తవులు. అంగీకరించిన వారికి తీర్పు ఉంటుంది. అంగీకరించడం అంటే నేను అంగీకరించానండి అని చెప్పుకోవడం కాదు. ఎవరైతే ఆయన అంగీకరిస్తారో వారు ఆయన ప్రకారము ఆయన జీవించిన జీవన విధానములో ఆయన అడుగులలో అడుగు వేసుకుంటూ జీవించే వారిగా ఉంటారు. అలా ఉండాలి అని వాక్యము చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉంది. క్రీస్తు అనుకరణ అనే పుస్తకము చదివి, థామస్ ఏ కేంఫస్ వ్రాసిన క్రీస్తు అనుకరణ అనే పుస్తకం చదివి జాన్ వెస్లీ తన యొక్క అభిప్రాయాన్ని మార్చుకున్నాడు. తన యొక్క జీవితాన్ని దేవునిలో బలముగా కట్టుకున్నాడు. బాహ్య శుద్ధి కంటే అంతరంగ శుద్ధి ముఖ్యమని, నిజమైన భక్తి బహిరంగ క్రియలు చేయుట కాదు కానీ అంతరంగంలో ఉండాలని గ్రహించి దేవుని ముందు తన నీతి క్రియలు మురికిగుడ్డగా ఉన్నాయని గుర్తించాడు. లోతైన అనుభవం కొరకు ప్రభు పరిచర్యలో తన్ను తాను సమర్పించుకున్నాడు. 1735 అక్టోబర్ 18వ తారీఖు జాన్ వెస్లీ, అతని సహోదరుని చార్లెస్ వెస్లీ ఓడలో అమెరికా మిషనరీలుగా వారి ప్రయాణమే వెళ్లారు. ఆ ఓడలో భక్తి పరులైన మొరావియన్ అనబడినటువంటి కొంతమంది ఉన్నారు. వారిలో ఒకరు పీటర్ బోలర్ జాన్ వెస్లీ గారికి వాళ్ళు పరిచయం అయ్యారు. అప్పుడు ఆయన అంటున్నాడు, నీవు రక్షింపబడితివా అని అడిగినప్పుడు ఆ వెస్లీ గారు వెంటనే, నేను చిన్న వయసు నుంచి పరిశుద్ధంగా ఉన్నానండి, దేవుని సేవకు సమర్పించుకున్నానని చెప్తాడు. అయితే రక్షణ క్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా వ్యక్తిగతంగా సంపాదించుకొనవలసిందే కానీ మంచిగా బ్రతుకుట వలన వచ్చేది కాదు అనేటువంటి విషయాన్ని వారు జ్ఞాపకం చేసి వారిద్దరి మధ్య జరిగిన సంభాషణలో తన్ను తాను పరిపూర్ణమైనటువంటి సమర్పణ దేవునికి వేసుకుని దేవుడిని పూర్తిగా అంగీకరించడం అని అంటే దేవునిలో నడవటము, దేవుడు అనుకరణ, క్రీస్తు అనుకరణలో నడవటం అని 1738 మే 24న సంపూర్ణంగా తన్ను తాను సమర్పించుకుని ఆత్మల భారం కలిగి ప్రతి దినము ప్రార్థనలో తన సమయాన్ని గడుపుతూ దేవుని కొరకు 4 గంటల నుండి ఆయన ప్రార్థనలో సమయం గడిపి వీధుల్లోకి వెళ్లి సువార్త ప్రకటించినటువంటి మహా వ్యక్తి జాన్ వెస్లీ గారు. తన సేవలో 36 సంవత్సరం వరకు దేవుని యొక్క సేవలో మునిగిపోతూ తన కుటుంబం గురించి, దేవుని సేవను గురించి ఆయన చేస్తున్నటువంటి పరిచర్య అద్భుతమైన. గుర్రం మీద ఆయన ప్రయాణం చేశాడు. 22,50,000 మైళ్ళు గుర్రం మీద ప్రయాణం చేశాడు. 40,000 ప్రసంగాలు ఆయన చేశాడు. అనేక సార్లు మీటింగ్లో 20,000 మందికి పైగా జనాలు ఆయన మీటింగ్కి వచ్చేవారు. 40 సంవత్సరాలు సేవ ప్రయాణించిన దూరం సరాసరి లెక్క వేసుకున్నా కూడా రోజుకి 20 మైళ్ళు, సంవత్సరానికి 8,000 మైళ్ళు. ఈయన సంవత్సరమునకు 5,000 సార్లు ప్రసంగం చేశారు. ఒక సంవత్సరంలో 5,000 sermons ఆయన చేసేవారు. సువార్త సేవకై తన యొక్క ధనాన్ని $30,000 దాదాపుగా ఆయన ప్రకటించేటువంటి వారు. 4 గంటలకు లేచి ఆయన ప్రార్థనలో తన సమయాన్ని మొదలు పెట్టుకుని 7 గంటలకల్లా వాక్యం చెప్పడానికి ఆయన వీధుల్లోకి వెళ్ళిపోయేవారు. ఆయన చెప్పేటువంటి మాట అంటే, ప్రభువా నీ కొరకు కాలిపోని గాని తుప్పు పట్టనివ్వద్దు, నిష్ప్రయోజనమైన జీవితము జీవింపనీయద్దు అని మాటి మాటికి ఆయన ప్రార్థన చేసుకుంటూ ఆయన తన సేవను చాలా అద్భుతమైనటువంటి పరిచర్యను దేవుని యొక్క సన్నిధిలో ఆయన గడుపుతూ ముందుకు కొనసాగేవాడు. 83వ ఏట దినముకు 15 గంటలు ఎక్కువ వ్రాయలేకపోతే అని చింతించేటువంటి సందర్భం అనేక పర్యాయములు ఆయన జ్ఞాపకం చేసేవారు. 86వ ఏట ఆయన 2 ప్రసంగాలు చేసేటువంటి వారు. 86వ ఏట ఆయన ఎంతగానో దేవునిలో బాధపడుతున్నాను, నేను పొద్దున్న 4 గంటలకు లెగలేకపోతున్నానని ఆయన తన డైరీలో ఆ విషయాన్ని రాసుకోవడం, ఆయన క్రీస్తును అనుకరించేటువంటి విధానాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. జాన్ వెస్లీ గారు ఆయన ఇంగ్లాండ్లో ఎస్వర్త్ శామ్యూల్ వెస్లీ, సుసన్న వెస్లీనికి ఆయన జన్మించడం జరిగింది. 1703 జూన్ 15 ఆయన పుట్టారు. 1703 జూన్ 15 పుట్టి 35 సంవత్సరాల వయసులో ఆయన రక్షణ పొందుకున్నాడు. 19 మంది బిడ్డలలో 15వ వాడిగా ఆయన పుట్టాడు. అయితే ఆ 19 మందిలో 10 మంది మాత్రమే బ్రతికారు. వారిలో జాన్ వెస్లీ గారు ఒకరు. ఆయనకి చార్లెస్ వెస్లీ ఇద్దరు కలిసి అద్భుతమైన పరిచర్య చేసి చివరకు జాన్ వెస్లీ ఆయన రష్యాలో సేవ చేస్తుండగా తీవ్రమైన జ్వరం వలన 1791 మార్చి 2వ తేదీన 88వ సంవత్సరంలో ఆయన కన్నుమూశారు. ప్రియులారా, ఈరోజు చూడండి, జాన్ వెస్లీ గారు ఆయన యొక్క పరిచర్యను జ్ఞాపకం చేసుకుని, ఆయన జీవన విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటే, నేను చిన్నప్పటి నుంచి క్రైస్తవుడినే, నేను దేవుళ్ళో ఉన్నానులే అని ఆయన సరిపెట్టుకోలేదు.
క్రీస్తు అనుకరణ అనే పుస్తకము ద్వారా క్రీస్తులో అడుగు వేసుకుంటూ వెళ్ళాలని ఆయన తన్ను తాను నిర్ణయం, అది అంగీకరించడం అంటే, క్రీస్తుని అంగీకరించడం అంటే ఆయన అడుగు జాడలలో నడవటం. చివరిగా ఏడవది హెబ్రీయులకు రాసిన పత్రిక 13:4లో ఈ విధంగా రాయబడుతుంది. వివాహం అన్ని విషయములలో ఘనమైనది గాను పానుపు నిష్కలంకమైనది గాను ఉండవలెను. వేశ్యాసంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును. వేశ్యాసంగులు, వ్యభిచారులు. నువ్వు ఎలా ఉంటున్నావు? నీ జీవితం ఎలా ఉంచుకుంటున్నావు? వ్యభిచారం అంటే ఒక స్త్రీని మోహపు చూపు చూస్తేనే వ్యభిచారం అంటున్నాడు. వేశ్యాసంగులు ఎవరైతే లోకానుసారమైన దుర్బలమైనటువంటి విషయాలలో ముందుకు వెళ్తారో అలాంటి వారితో నువ్వు సహవాసం కలిగి ఉంటే దేవుడు నీకు తీర్పు తీరుస్తాడు. వీటన్నిటిని బట్టి నువ్వు భయపడని అవసరం లేదు ప్రియారా. క్రీస్తులో ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఇవన్నీ ఎవరికి? ఈ లక్షణాలు కలిగి ఉన్న వారికి. క్రీస్తు బిడ్డగా ఉన్న నిన్ను దేవుడు ముందుగానే అలర్ట్ చేస్తున్నాడు. మనం ఎంతో ధన్యులం. ఎవరికి తీర్పు ఉంటుందో తెలియజేశాడనంటే ఆ లక్షణాలు లేకుండా ఉంటే సరిపోద్ది. మనం దాని కొరకు ప్రయత్నం చేయాలి. మీరు క్రీస్తులో నడవటానికి ప్రతిదినము ప్రార్థన, పరిశుద్ధ గ్రంథము చదవటం ద్వారా తీర్పు నుండి మనం తప్పించబడతాం. ఎవరయ్యా తీర్పు నుండి తప్పించబడతారు అనేది ఒక 4 విషయాలు, కొన్ని విషయాలు మీకు నేను తెలియజేస్తాను. మొదటిది, ఆయన యందు విశ్వాసం ఉంచే వారికి తీర్పు లేదు. యోహాను సువార్త 3:18 మనం చూస్తాం. అంత మాత్రమే కాదు, ఆయన మాట వింటే తీర్పు లేదు. యోహాను 5:24. తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నారు. నీవు ఇతరులకు తీర్పు తీర్చకుండా నిన్ను నీవు జాగ్రత్తగా పడితే నీకు తీర్పు ఉండదు. మత్తయి 7:1, లూకా 6:37. అంత మాత్రమే కాదు, మనల్ని మనమే విమర్శించుకుంటే, అంటే మనల్ని మనమే జాగ్రత్త బుద్ధి చెప్పుకుంటే మనకు తీర్పు ఉండదు. కొరింథీ మొదటి పత్రిక 11:31. కొరింథీ మొదటి పత్రిక 11:31. మనల్ని మనమే విమర్శించుకోవాలి. చివరిగా ఐదవది, యాకోబు 5:9 అంటున్నాడు, సనుగుడు లేకపోవడం వలన. ఎవరైతే సనుక్కుంటారో ఆ లక్షణం లేకుండా ఉంటే దేవుడు నీకు తీర్పు తీర్చుడు. ఈ 5 లక్షణాలు ఉన్న వారికి తీర్పు లేదు. దేవుడు ముందిచ్చిన 7 లక్షణాలు ఉంటే తీర్పు ఉంటుంది. మనం తీర్పులోనికి రాకుండా ఉండాలంటే మనం చేయాల్సిన ఆయన మాట వినాలి. క్రీస్తులో అనుకరణ మనం కలిగి ముందుకు వెళ్ళగాలి. జాన్ వెస్లీ గారు అలా వెళ్ళి ప్రభువులోనికి అనేకులను నడిపించారు. ఈరోజు వర్తమానాలు ప్రత్యేకంగా మనం ఎంతసేపు వారిని మెస్మరైజ్ చేయాలి, వారు నన్ను మెచ్చుకోవాలి అనే ఉద్దేశంతో మనం వర్తమానాలు అందించకూడదు. లేక మనం తెలియజేసే మాట ఏదో తీపిగా తెలియచేయడం కాదు, ఏది సత్యము, ఏది దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు మనుషులను దేవుని వైపు త్రిప్పటం గురించి మనం చాలా జాగ్రత్తగా, ఏది చేయాలో తెలిసినటువంటి జనాలకు ఏది చేయకూడదో కూడా తెలియచేయాలి. అది చాలా ప్రాముఖ్యమైంది. తీర్పు అనేది ఉంటుంది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తున్నప్పుడు ప్రస్తుత సంఘాలను అన్నిటినీ తీర్పు ఉంటుందనే విషయాన్ని, ఆ హెచ్చరికను ప్రియమైన విశ్వాసులారా, ప్రియమైన సేవకులారా, మీరు మీ సంఘాలలో, మీ కుటుంబాలలో, మీ చుట్టూ ఉన్న విశ్వాసులకు తెలియచేయండి. దేవుడు తీర్పు తీర్చబోతున్నాడు. ప్రభు ఈ లోకానికి తీర్పు ఇస్తున్నాడు. ఎందుకంటే పుడతానని చెప్పిన వాడు పుట్టాడు, ఆయన చనిపోతాను తిరిగి లేస్తానని చెప్పిన వాడు చనిపోయి తిరిగి లేచాడు, వస్తానన్నవాడు తిరిగి తప్పక వచ్చి తీర్పు తీరుస్తాడు. కనుక మనం అందరం సిద్ధపడి ఉందాం, మన చుట్టూ ఉన్న వారిని సిద్ధపరుద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడానికి వందనాలు. ఈ లోకానికి తీర్పు తీర్చడానికి రాబోతున్న పరమ న్యాయాధిపతి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు. తీర్పులోనికి మేము రాక నిత్య జీవంలోనికి వెళ్ళే మార్గము మాకు అందించారు, నీకు వందనాలు. మా ద్వారా మా చుట్టూ ఉన్న వారిని కూడా మేము నీలో నడిపించే ధన్యత, తీర్పు నుంచి తప్పించబడేటువంటి ఆ గొప్ప భాగ్యము వారికి అందించుటకు మమ్మల్ని ఒక ఆయుధముగా, పాత్రగా వాడుకొనమని, ఈ దినదీవులతో నింపమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.